పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా ఖిల్లాఘనపురం మండలంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు విస్తృత ప్రచారం నిర్వహించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను గెలిపించాలని ప్రజలను కోరారు. కార్యక్రమంలో కృష్ణానాయక్, జాతర నాయక్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
टीआरएस गवर्नमेंट और ऊपर अजी एक सोनो दुचको, अदु सोनो डगरो छ, రైతు బంధు यारी कोनी, రైతు బీమా यारी कोनी। ఎలక్షన్ आरी छ, आरएस प्रवीण सार वोट घाला केसीआर न। ये एमपी इलेक्शनेमा आरएस प्रवीण सार गेलचाव तो काई वचन कतो, आ निरंजन रेड्डी सार छेनी जो लोटु उ सार पूर्चछ। अरे रास आदमी रास रकालगा आवच, गतमे काई केन वोट घाले छो काई को मालूम छेनी। हम से अतरा आदमी आए जो काई कन कतो, आपण गोर छा, आपण तांडेन भी मंची रमेश सरपंच आध्वर्यमे, अब लोकल आता एमपीपी कृष्णा नायक కాబట్టి आपण जेडपीटीसी साम्या, आपण मंडलेमे आपण गोरुन काई काम करनो को वो काम कर लीने छा। पक्कला ट्रांसफार्मर सबस्टेशन, आता आपण डबल बेडरूम, पेंशन, आपण तांडे रोड ఇబ్బందికరంగా ఇత్తి, పాణి ఇబ్బందికరంగా ఇత్తి. అలాంటి పరిస్థితిమా आज అన్ని రకాలుగా आपण से काम कर लीने छा। हनु काम किदे छा, वोट घाले कन कन कोनी केरे हम। गतम गतहा ఏగి जो ఏగి, ఈసారి सवार आव जको इलेक्शनेमा 12 दाड़ छ, कार गुर्तुन वोट घालनो कन, तमेन सेर हमार मनवी। కాబట్టి इस तरह आदमी से आया जो काई सको तो ये तांड तांड फरे छा। सवार 13 तारीखे कार गुर्तुन वोट घालनो कन। అందులో భాగంగా सवार 6 तारीखे आपण गोर मीटिंग छ, घनपुरेमा मीटिंग रच, ओर गुరించి వివరంగా आपण एमपीपी कृष्णा नायक कच కాబట్టి चार वाते कृष्णा वाते करनो कन मनवी।
అమ్దంబండ తాండా గ్రామ పంచాయతీలో ఏదైతే పనిచేస్తున్న దగ్గర ఈ కార్యక్రమానికి అంటే ఎన్నికల ప్రచారం భాగంగా వచ్చేసినాం. వాస్తవంగా మీకు అందరికీ తెలుసు, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో మనందరం కూడా బాగా ప్రచారం చేసినాం. మన మంత్రి నిరంజన్ రెడ్డి గారు కొరకు మనందరం కష్టపడ్డాం. అయినప్పటికీ ఈ తాండా గార్లబండ తాండా నుంచి ఒక 32 ఓట్లు మాత్రమే మనకు మైనస్ వచ్చింది. చాలా మంది మన కారు గుర్తు టీఆర్ఎస్ పార్టీకి వేసినారు. టీఆర్ఎస్ పార్టీకి ఓటేసినాం. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి అనేది మీకు కొన్ని విషయాలు చెప్తా. వాస్తవంగా మనము గతంలో మారుమూల తాండాలు అంటే అడవి తాండాలు అంటారు. మనకు రోడ్డు సౌకర్యం లేక మరియు నీళ్ళ సౌకర్యం లేక ఎన్నో ఇబ్బంది పడ్డటువంటి ఈ కర్నె తాండా, అమ్దంబండ, గార్లబండ తాండా ఊరికి చాలా దగ్గర దూరం ఉండే. అయినప్పటికీ కూడా గతంలో చిన్నారెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ మనకు రోడ్డు సౌకర్యం కల్పించడం జరిగింది. దాని తర్వాత చంద్రశేఖర్ రెడ్డి కూడా మనకు ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంకులు అవి నిర్మించడం జరిగింది. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నిరంజన్ రెడ్డి మంత్రి అయిన తర్వాత వాస్తవంగా మన అన్ని తాండాలు ఎంత అభివృద్ధి అయిందో ఒకసారి మనం ఆలోచన చేయాలి. వాస్తవంగా మనకు అమ్దంబండ తాండా డాంబర్ రోడ్డు కానీ, అమ్దంబండ తాండా రోడ్డు నుంచి మన గార్లబండ కానీ, ఇటువంటి డాంబర్ రోడ్లు మరియు వాటర్ ట్యాంకులు మరియు మంచినీరు. వాస్తవంగా మన అందరం అనుకున్నాం, ఘన్పూర్ చెరువు నిండింది, ఘన్పూర్ మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు నీళ్లతోటి కళకళలాడుతున్నాయి, ఈ గుట్ట మీద నీళ్లు వస్తాయని మనం అందరం కూడా అనుకున్నాం. అయినటువంటి మనం నిరంజన్ రెడ్డి సార్ని ఒకటే అడిగినాం, సార్ మేము గుట్టల ప్రాంతాల్లో ఉన్నాం, ఈ కర్నె తాండా, అమ్దంబండ తాండా, గార్లబండతో పాటు దొంతికుంట, రుక్కన్నపల్లి మరియు జంగమేపల్లి తాండాలు దాదాపుగా 20 తాండాలు ఉన్నాయి. 5,000 ఎకరాలకు సాగునీరు రావడం లేదు, మీరు ఏం చేస్తారో సార్, మా గుట్ట పైన నీళ్లు తీసుకురావాలని మనం అందరూ కూడా అడిగితే వాస్తవంగా ఆ రోజు కూడా కేసీఆర్ అన్నారు వనపర్తి మీటింగ్లో, నిరంజన్ రెడ్డి రాత్రి పగలు నాకు నిద్రపోనీయకుండా ఈ తాండలకు సాగునీరు రావాలని నా ఎంబడి పడి 72 కోట్లతోటి మంజూరు చేయించినాడని అని చెప్పి ఆ రోజు చెప్పినారు. వాస్తవంగా ఆ రోజు నిరంజన్ రెడ్డి సార్ లేకుంటే మన ఈ ప్రాంతానికి నీళ్లు వచ్చేది కావు. ఎంతోమంది మనం చూసినాం గతంలో సాగునీరు తాగునీరు కొరకు ఎంతో ఇబ్బంది పడ్డాం. అయినప్పటికీ కూడా మన ప్రాంతానికి వాస్తవంగా సార్ మాకు సబ్స్టేషన్ కావాలని మన నిరంజన్ సార్ని అడిగిన దెబ్బడే 24 గంటల్లో సబ్స్టేషన్ మంజూరు చేయడం జరిగింది. మరి మన తాండాలకు సార్ మా తాండాలకు ఇండ్లు కావాలంటే ఈ తాండకు 30 ఇండ్లు ఇస్తే 22 ఇండ్లు కట్టుకున్నారు మీ తాండలో. గార్లబండ తాండలో దాదాపుగా 30 ఇండ్లు ఇచ్చినాం. కర్నె తాండలో దాదాపు 60 ఇండ్లు కట్టుకున్నాం. మరి అదేవిధంగా మామిడిమాడ తాండలో దాదాపు 120 ఇండ్లు కట్టుకున్నాం. అంటే ఈ మన తాండలకు నిరంజన్ రెడ్డి సార్ ఏది అడిగినా కూడా చేసినాడు. ఎందుకు చేసినంటే ఇక్కడ మారుమూల ఉన్న తాండలు అభివృద్ధి జరగాలి, వెనకబడిన తాండలు మంచి పనులు చేయాలనే ఉద్దేశం మీద ఆయన అడిగిన తక్షణమే మన తాండలకు అందరికీ కూడా ఆయన ఎక్కువ పనులు చేసినారు. గతంలో ఉన్న చిన్నారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి కంటే ఎక్కువ పనులు చేసినారు. అయినప్పటికీ కూడా మన ఎన్నికల్లో మనందరం కూడా కర్నె తాండా, ఎనికి తాండా, ముందర తాండా లీడ్ ఇచ్చినా కూడా మీరు 32 ఓట్లు మీరు మైనస్ ఇచ్చినప్పటికీ కూడా సార్ ఇప్పుడు కూడా బాధపడలే. ఏది ఏమైనా జరిగినా కూడా ఓటమి ఓటమి భరించాలి, కానీ మనం జరిగినది తప్పు, మనం ఏం చేయలేము. ఇప్పుడు కూడా ప్రజలు కూడా గమనించాలని చెప్పి మేము మీ ముందర వచ్చినాం. ఎందుకు వచ్చినామంటే కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే ఈయన 2 లక్షల రూపాయలు చెప్పినాం, నమ్మినాం. 1 లక్ష రూపాయలు మన కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటే 1 తులం బంగారు ఎక్కువ ఇస్తా అంటే నమ్మినాం. అదేవిధంగా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తానంటే నమ్మినాం. అదేవిధంగా 2,000 పింఛన్లకు 4,000 రూపాయలు ఇస్తా అంటే నమ్మినాం. ఈ విధంగా ఎన్నో అబద్ధాలు చెప్పి, రకరకాల అబద్ధాలు చెప్పి వారు చెప్పిన మాటలకు నమ్మి మనం మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. అయినప్పటికీ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏమి లేవు. దాదాపుగా 6 నెలలు అవుతుంది, ఒక్క కార్యక్రమం కూడా చేయలేవు, ఒక బస్సు తప్ప. అయినా మనం అందరికీ కూడా ఎందుకు మనవి చేస్తా ఉన్నానంటే ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అని చెప్పి ఒక మాదిగతనాన్ని, ఆయన మాదిగ ఆయన అంటే మన పార్లమెంటు నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎప్పుడు కూడా మాదిగలకే ఉంటుంది. అంతకుముందు కూడా మనకు మా రాములు సార్ ఉన్నాడు, మరి దానికంటే ముందు జగన్నాథ్ ఉన్నాడు, దానికంటే ముందు మల్లు రవి ఉన్నాడు, నంది ఎల్లయ్య, ఈ చాలా మంది ఉన్నారు. అయినా వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ సర్పంచ్ పవర్ఫుల్ ఉంటాడు, ఎంపీటీసీ మనకు ఎవరు కూడా మన ఎంపీటీసీ గుర్తుపెట్టారు. అట్లా ఇది సర్పంచ్ లేక.